వేసవి శిక్షణ క్రీడాకారులకు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో 600 మంది క్రీడాకారులకు మజ్జిగ ప్యాకెట్లు చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కనుమూరు వెంకటరమణ వారి సతీమణి కనుమూరు లావణ్య జ్ఞాపకార్థం ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులందరూ ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేశారు. అదేవిధంగా మే 1 నుంచి జూన్ 10వ తేదీ వరకు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రతిరోజు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఈరోజు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ద్వారా 600 మజ్జిగ ప్యాకెట్లని మా అత్తగారైన కనుమూరు లావణ్య గారి జ్ఞాపకార్థం సరఫరా చేయడం జరుగుతుంది. దాంతోపాటు పౌష్టికాహారాన్ని కూడా అక్కడ సరఫరా చేయడం జరుగుతుంది. దీన్ని అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేశారని వాళ్ళందరికీ చాలా thanks చెప్తున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్కరు వాకర్స్ అసోసియేషన్ ద్వారా ఇలాంటి కార్యక్రమాలను చేస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు.
ఏసీ స్టేడియంలోని ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మే 1 నుంచి జూన్ 13వ తేదీ వరకు ప్రతిరోజు 600 మజ్జిగ ప్యాకెట్లు విద్యార్థులకు, ఇక్కడ వచ్చే వాకర్స్కి అందరికీ అందజేయడం జరుగుతుంది. దీన్ని అందరూ విజయవంతం చేస్తున్నారు. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు జి నారాయణ రెడ్డి, ఫ్రెండ్స్ వాకర్ సెక్రటరీని. మా ప్రెసిడెంట్ కిలారి శ్రీనివాస నాయుడు, మా ట్రెజరర్ అయినటువంటి మాగుంట ప్రసాద్ గారు, తర్వాత మా యొక్క 203 గవర్నర్ అయినటువంటి ఎలక్ట్రిక్ గవర్నర్ బలాం నాయుడు సార్ యొక్క ఆధ్వర్యంలో మేము ఈ మజ్జిగ చలివేంద్రం, తర్వాత మజ్జిగ ప్యాకెట్ల చలివేంద్రాన్ని, మంచినీటి చలివేంద్రం నిర్వహిస్తున్నాము. ఈ ప్రోగ్రాం వచ్చేసి మే 1వ తేదీ నుంచి జూన్ 10వ తేదీ వరకు దాదాపు 40 డేస్ ఈ ప్రోగ్రాం కొనసాగుతుంది. పర్ డే 600 మజ్జిగ ప్యాకెట్లు డొనేట్ చేస్తున్నాము. కాబట్టి ఈ దాతలందరూ ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు. దాత అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ రోజు దాత అయినటువంటి కె వెంకటరామనాయుడు సార్ గారు వారి యొక్క భార్య కె లావణ్య అనేటువంటి జ్ఞాపకార్థం కోసం 600 మజ్జిగ ప్యాకెట్లు డొనేట్ చేశారు. ఈ మజ్జిగ సలివేంద్ర, మంచినీరు సలివేంద్ర కాకుండా మేము ప్రతి నెల ఎవ్రీ మంత్ వచ్చేసి ఆరోగ్య మస్తు హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రాము, తర్వాత ఫోర్త్ వీక్ వచ్చేసి ఆ నెలలో పుట్టినటువంటి బర్త్డే బాయ్స్ అందరినీ సన్మానిస్తూ కేక్ కట్ చేస్తాము. తర్వాత ఈ ప్రోగ్రామ్స్ ఇలాంటి చాలా చాలా చేస్తాము. ప్రతి పండుగ సెలబ్రేట్ చేస్తాము. కుల మత భేదాలు లేకుండా రంజాన్ పండుగ కానీ, ఉగాది కానీ, శ్రీరామనవమి కానీ, సంక్రాంతి కానీ ఈ పండుగలన్నింటినీ స్టేడియంలో సెలబ్రేట్ చేస్తూ మాకు తోచినంత వరకు వాళ్ళకి, పిల్లలకి కావాల్సిన పూర్వాలందరికీ సహాయం చేస్తాము. కాబట్టి ఈ ప్రోగ్రాంకి మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you one and all.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189. విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.